వెల్కమ్ టు NSR news. మంచిని మైకులో చెప్పమన్నట్టు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం చేపడుతున్న ప్రజోప కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి విస్తృత ప్రచారం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. సోమవారం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం మరియు జై బాపు జై భీం జై సంవిధాన్ కార్యక్రమ అల్వాల్ సర్కిల్ విబిఆర్ గార్డెన్స్లో జరిగింది. దీనికి ముఖ్యఅతిథిగా రమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందన్నారు. ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన వాటిని, ఇవ్వని వాటిని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత కార్యకర్తలది అన్నారు. రాజ్యాంగం మూల స్వరూపాన్ని మార్చాలని చూడడం దారుణమని, దీనికి కాంగ్రెస్ పార్టీ అంగీకరించబోదని రమేష్ పేర్కొన్నారు.
आप कहां भी देखो, जो भी मीटिंग में देखो, हमारा पूरा परिवार वही रहेगा. जो कुछ कांग्रेस पार्टी दिया प्रोग्राम, वो सक्सेस होता ही हमारा मेडचल मल्काजगिरी का कार्यकर्ताओं को तरफ से बोल के मैं आपको बोलना चाह रहे। ఇది వాస్తవంగా కాదని అడుగుతున్నాను మీ అందరినీ. మనం ఎక్కడ ఉంటే అక్కడ సక్సెస్ ఉంటుంది. ఇవాళ హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ మీటింగ్ పెట్టినా మన కార్యకర్తలు మన వాళ్ళే ముందుంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అక్క చెల్లెలు అన్నదమ్ములకు ఒక విషయం చెప్తా ఉన్నా, అందరికి ఆకలేస్తాంది, లేట్ అయిందని అనుకుంటున్నారు. అమ్మా, ఈ కండువా, ఈ కాంగ్రెస్ కండువా 140 సంవత్సరాల నుంచి అనేక మంది కార్యకర్తల్ని అనేక రకాలుగా పోషించి అనేక రకాలుగా పెద్దలు చేసినటువంటి ఈ జెండా కింద కూర్చున్నాం మనం. ఈ జెండా కోసం ఒక గంట కాదు, ఒక రోజు అయినా సరే మనందరం కూడా త్యాగం చేద్దామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ కార్యక్రమం ఏంటంటే జై బాపు జై భీమ్ జై సంవిధాన్. ఎందుకు ఈ కార్యక్రమం పెట్టారంటే కొంతమంది పెద్దలు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఏదైతే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దేశానికి అందించినటువంటి ఈ సంవిధానం ఏదైతే రాజ్యాంగం ఉందో దీన్ని తూట్లు పొడవాలని ఆలోచన చేస్తా ఉన్నారు. వాళ్ళ మీటింగుల్లో పార్లమెంటు సాక్షిగా మరి బాపు గారిని మరి అంబేద్కర్ గారిని అవహేళన చేసిన సంఘటన మనం చూసాం. ఈ సందర్భంగా ఏదైతే వాళ్ళు చేస్తున్నటువంటి ఈ అరాచకమైన పాలనకు అడ్డంగా నిలవాలి మనం అని చెప్పి వాళ్ళ భారతదేశ వ్యాప్తంగా ఊరు ఊరు, గ్రామ గ్రామం, పల్లె పల్లెలో మనం ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన కార్యక్రమం తీసుకున్నాం మనం. అందులో భాగంగానే ఇవాళ మేడ్చల్లో అన్న హనుమంత ఏర్పాటు చేసుకున్నాం. ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ కండువాలే వాళ్ళ, కాంగ్రెస్ మొత్తం నిండిపోయింది వాళ్ళ, కాంగ్రెస్ జెండాలు, కాంగ్రెస్ కటౌట్లు, కాంగ్రెస్ మైమైపోయింది వాళ్ళ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. కాబట్టి ఇంకొక విషయం, రేవంత్ రెడ్డి అని కూడా మనకు ఒక విషయం చెప్పారు, మంచిని మైక్ లో చెప్పండి, చెడు ఉంటే చెవిలో చెప్పండి. ఇవాళ ఈ మాట ఎందుకు చెప్పారంటే, మన ప్రభుత్వం మనం చెప్పినవి, చేయనివి, చెప్పనివి అనేకమైన కార్యక్రమాలు తీసుకునే వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఇటు సంక్షేమ పరంగా అటు అభివృద్ధి పరంగా మనం బ్రహ్మాండంగా ముందుకు సాగుతూ ఉన్నాం. ఇవాళ దగ్గర దగ్గర 162 ప్రోగ్రాములు మనం తీసుకుని ప్రజల్లో మనం వెళ్తా ఉన్నాం. ఇవన్నీ కూడా కార్యకర్తగా, ఒక నాయకుడిగా మనందరి బాధ్యత ప్రజల్లోకి తీసుకుపోవాలా, పార్టీని ముందుకు నడపాలా. మీ అందరి మీద, మీ భుజస్కంధాల మీద ఈ భారం ఉందని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. మంచి ప్రజలకు చెప్పుకుందాం, మనం చేసే పని మనం చెప్పాలి, మనల్ని మనమే మార్కెటింగ్ చేసుకోవాలా. మన గురించి ఎవడు చెప్పడు, మనం చేసే పని మనమే చెప్పుకోవాలా. ఎస్, మా కాంగ్రెస్ పార్టీ చేసింది, మేము బస్ ఫ్రీ ఇచ్చాం, రేషన్ సన్న బియ్యం ఇచ్చాం, 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తున్నాం, ఎస్సీ సోదరుల యొక్క మరి రీఆర్గనైజేషన్ బిల్లు తీసుకొచ్చాం. వీటన్నిటిని కూడా ప్రజల్లో చెప్పుకోవాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది ఏదైతే బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ మొన్న ఒక మీటింగ్ పెట్టారు, ఆయన ఏం మాట్లాడాలో తెలియదు, అంతసేపు కాంగ్రెస్ వాళ్ళు తిట్టడం తప్పితే. కాబట్టి వీటన్నిటిని తిప్పుకొట్టే బాధ్యత మనం తీసుకోవాలి, తీసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మా హర్యానాకు thanks చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you.